నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. దేశంలో డిసెంబర్ 16 నాటికి రబీ సీజన్ శనగ సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 84.42 లక్ష హెక్టార్లు నుండి పెరిగి 86 లక్ష హెక్టార్లులో విస్తరించింది. ఇందులో రాజస్థాన్ సేద్యం 18.99 లక్ష హెక్టార్లు నుండి 19.83 లక్ష హెక్టార్లు, కర్ణాటకలో 9.30 లక్ష హెక్టార్లు నుండి 10.12 లక్ష హెక్టార్లు, గుజరాత్లో 5,64,578 హెక్టార్ల నుండి 6,71,831 హెక్టార్లు, ఆంధ్రప్రదేశ్లో 2.12 లక్ష హెక్టార్లు నుండి 2.59 లక్ష హెక్టార్లు, తెలంగాణలో 2,34,699 ఎకరాల నుండి తగ్గి 1,89,030 ఎకరాలకు పరిమితమైంది. సేద్యం సంతృప్తికరంగా విస్తరించడంతో పాటు ఉత్తర భారత్లో చలి తీవ్రత వలన శనగ పంటకు ప్రయోజనం చేకూరుతున్నది. తద్వారా ఉత్పత్తు గణనీయంగా ఉండే అంచనాతో పప్పు మిల్లర్లు తమ అవసరానికి అనుగుణంగా సరుకు కొనుగోలు చేస్తున్నందున ధరలు ఒత్తిడికి గురవుతున్నాయి. ఆంధ్ర ప్రాంతం జెజె శనగలు సేలం, మదురై, విరుద్నగర్, ఈరోడ్ డెలివరీ 7,100, కర్ణాటక సరుకు 7,250. ట్యుటికోరిన్ ఓడరేవు వద్ద టాంజానియా నుండి దిగుమతి అయిన శనగలు 6,500 నుండి 6,600. ముంబైలో టాంజానియా నుండి దిగుమతి అయిన శనగలు 6,250, పాత సరుకు 6,100, ఆస్ట్రేలియా కొత్త శనగలు 6,500, సూడాన్ కాబూలీ శనగలు 7,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, ఒంగోలు ప్రాంతాలలో జెజె శనగలు 6,400 నుండి 6,550, కాక్ టు కాబూలీ శనగలు 8,400, డాలర్ శనగలు 11,800. హైదరాబాద్లో మహారాష్ట్ర, కర్నూలు ప్రాంతాల సరుకు 6,700 మరియు కర్ణాటకలోని కల్బుర్గిలో 6,700. ఢిల్లీ లారెన్స్ రోడ్ వద్ద గతవారం 45 నుండి 50 వాహనాల శనగల రాబడిపై రాజస్థాన్లోని శెఖావటి శనగలు 6,825 నుండి 6,850, జైపూర్ సరుకు 6,725 నుండి 6,750 మరియు మధ్యప్రదేశ్లోని ఇండోర్లో దేశీ శనగలు 6,600, డాలర్ శనగలు 11,100 నుండి 13,000, కాబూలీ శనగలు 40 నుండి 42 కౌంట్ 14,200, 42 నుండి 44 కౌంట్ 14,000, 44 నుండి 46 కౌంట్ 13,800, 46 నుండి 48 కౌంట్ 13,400, 50 నుండి 52 కౌంట్ 12,600 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
మహారాష్ట్రలోని సోలాపూర్లో మిల్లు రకం శనగలు 6,500 నుండి 6,650, అన్నగిరి శనగలు 6,700 నుండి 7,100, అకోలాలో ప్రతిరోజు 2,000 నుండి 2,500 బస్తాలు మిక్స్ శనగలు 6,700, సాధారణ రకం 6,150, పప్పు 8,000 నుండి 8,250, రాజస్థాన్లోని కోటాలో 5,000 నుండి 7,000, జైపూర్లో 6,725 నుండి 6,775, పప్పు 7,625. గుజరాత్లోని రాజ్కోట్లో దేశీ శనగలు 6,200 నుండి 6,400, దాహోద్లో శనగలు 6,100 నుండి 6,400 మరియు ఉత్తరప్రదేశ్లోని లలిత్పూర్, ఝాన్సీలో 6,000 నుండి 6,100 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.